హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. యాజ్ యూజువల్గా ఈరోజు ఏంటి అని అంటే, ఎవరు మీకోసం ఆలోచిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, కొంతమంది కోరిక మేరకు నేను చేయవలసి వస్తుంది. ఓకేనా? మీకు కానీ అవసరము అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. 8712970584. Okay, get ready. మీ లైఫ్లో మీకు కమ్యూనికేషన్ లేదు, మీకు నచ్చిన వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, సో వాళ్ళ గురించి మీకు ఏం తెలియట్లేదు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళని మీరు మిస్ అవుతున్నారు, సో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, వాళ్ళ నేమ్ని 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇమాజినేషన్ చేసుకోండి. వాళ్ళతో గడిపిన స్వీట్ మెమరీస్ ఏదైనా ఉంటే జ్ఞాపకం చేసుకోండి. ఓకే, కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు ఇలా 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ చిట్కా వేయండి. మీ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతుంది. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ కోసం ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మిస్ అవుతున్నారు వీళ్ళ గురించి చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, టైం మీకు ఫేవర్గా రావాలని, మీకు అనుకూలంగా జరగాలని, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కావాలని చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ విష్, వాళ్ళ కోరిక నెరవేరాలనుకుంటున్నారు. చాలా ఇయర్స్ నుంచి వీళ్ళ కోరిక మీతో కమ్యూనికేషన్ అవ్వాలని. ఓకేనా? అయితే ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు, మీకు ఎప్పుడు తను గుర్తొస్తున్నారు. ఈ మధ్యకాలంలో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ నేమ్ కనిపించడం కానీ, వాళ్ళ నేమ్లో ఉన్న లెటర్స్ కనిపించడం కానీ, ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ, తెలియకుండానే బటర్ఫ్లైస్ కానీ, ఇలా ఒక మంచి ఒక ఏంటి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ మీరు క్లైమ్ చేస్తున్నట్టు, ఒక పీస్ ఆఫ్ మైండ్ మీకు అనిపిస్తూ, మీ పర్సన్ మీద కోపమే రాకుండా, గ్రడ్జ్ లేకుండా, యాంగ్జైటీ రాకుండా, ఏం కాకుండా న్యూట్రల్గా ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే తెలియకుండానే మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారని అర్థం. Okay, spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మిస్ అవుతున్నారా, ఆలోచిస్తున్నారా చెప్పండి.
Wheel of fortune, the world. Okay, time కోసం వెయిట్ చేస్తున్నారుగా మీరు కూడా. కమ్యూనికేషన్ ఎవరికో రావాలనుకుంటుంది, కమ్యూనికేషన్ గట్టిగానే అనుకుంటున్నారు. Okay, 6 of pentacles, nice. ఆలోచిస్తున్నారా, మిస్ అవుతున్నారా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. ఓకేనండి, 6 అనే నెంబర్కి ఇక్కడ మనకు చాలా కనపడుతుంది. ఓకే, 6 నెంబర్ కనపడుతుంది. మీ చిన్ననాటి స్నేహితుడు, మీ టీనేజ్ క్రష్, మీ క్లాస్మేట్, మీ కాలేజ్ మేట్, బట్ ఎనీథింగ్ ఎవరైనా కూడా 6 అనే నెంబర్ కనపడుతుంది, 8 అనే నెంబర్ కనపడుతుంది, 88 ఎక్కువ కనపడుతుంది. ఒక సైకిల్ కంప్లీట్ అయిపోయింది, ఇంకో సైకిల్లో అడుగు పెట్టబోతున్నారు. ఈ కొత్త సైకిల్లో, ఓకే, ఈ కొత్త సైకిల్లో మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. వాళ్ళు ఎవరు అని అంటే మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండాలి. ఓకే, మీ ఇద్దరి మధ్య క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా చాలా మీ రిలేషన్లో చాలా తేడాలు ఉన్నాయి. ఓకే, జడ్జిమెంట్ మీకు చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. పదే పదే మీరు గుర్తొస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. గతంలో మీరు ఎంత బెగ్ చేస్తున్నా, మీరు ఎంత దగ్గర కావాలనుకున్నా కూడా మిమ్మల్ని పట్టించుకొని పర్సన్ ఈ పర్సన్. ఓకేనా, ఈ పర్సన్ మిమ్మల్ని గతంలో పట్టించుకొని పర్సన్ ఈ పర్సన్. అలాంటి పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలని చెప్పేసి అని గట్టిగానే అనుకుంటున్నారు. ద వరల్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. బ్యాలెన్స్, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకే, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసి మేషం, సింహం, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి. ఓకేనా, జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. 66 అనే నెంబరు మీకైనా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్కైనా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, మీరు కలిసిన మంత్, డేట్, వాటెవర్ ఏదైనా. 8 అనే నెంబర్ కూడా మా, ఓకే, 8 అనే నెంబర్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా, మీదైనా మీ పర్సన్ అయినా చాలా కమ్యూనికేషన్ చేయాలని మాత్రం మీకు కమ్యూనికేషన్ టైం కూడా రాబోతుంది. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మిస్ అవుతున్నారా? దేనికి మిస్ అవుతున్నారు? కమ్యూనికేషన్ లేదని మిస్ అవుతున్నారా? వాళ్ళతో మాట్లాడట్లేదని మిస్ అవుతున్నారా? వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటున్నారా? చెప్పండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు.
The moon, death. కంప్లీట్గా హార్ట్ చక్ర ఓపెన్ అయ్యలేదు ఈ పర్సన్కి. ఓకే, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు రిలేషన్లో. అంటే మీరు చేసి చేయటం కానీ, మీరు కాల్ చేయటం కానీ, మెసేజ్ చేయటం కానీ ఏది చేయట్లేదు. మీ పనిలో మీరు ఉంటున్నారు. ఎందుకంటే మీరు విసిగిపోయారు ఈ పర్సన్ వల్ల, మీరు విసిగిపోయారు. ఓకే, టో చక్ర బ్యాలెన్స్ మీ పర్సన్కి, హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు చెప్పండి. Universe, spirit and guidance, ancestors చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. పదే పదే మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మిస్ అవుతున్నారు అనుకున్న డెవిల్ వస్తుంది అని. డెవిల్ రాకపోతే ఆశ్చర్యం. కన్సీవ్ కోసం కూడా మీరు కన్సీవ్ అవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నారండి ఎవరో. Emperor, empress, made for each others మీరు. Thank you universe, gratitude, gratitude, gratitude. Nice. Anyway, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు thank you, thank you so much. ఎప్పుడు మీ ఆదరాభిమానాలు నా పైన ఇలానే ఉండాలని, ఛానల్ ముందుకెళ్ళాలి, గ్రోత్ కావాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా. పాజిటివ్గా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. Okay, మీకు చేసిన మీరు ఎంతసేపు ఎంత చేంజ్ చేసినా, ఎంత కాల్ చేస్తున్నా, ఎంత మెసేజ్ చేస్తున్నా, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకొని ఈ పర్సన్ కోసం చాలా చాలా ఒకప్పుడు మీరు తాపత్రయపడ్డారు. ఓకేనా? ఈ పర్సన్ భయంతో హార్ట్ చక్ర ఓపెన్ అయ్యలేదు, టో చక్ర ఓపెన్ అయ్యలేదు, సొసైటీ సొసైటీ అని చెప్పేసానని చాలా మిమ్మల్ని దూరం పెట్టారు ఈ పర్సన్. ఓకేనా? మిథునం, తులా, కుంభరాశి. ఇక్కడ చాలా మీరు వీక్ అయిపోయారు ఈ పర్సన్ వల్ల, మెంటల్గా ఫిజికల్గా చాలా వీక్ అయిపోయారు. మీకు ఇవ్వటమే తెలుసు, మీకు ప్రేమ ఇవ్వటమే తెలుసు. మీరు ఇచ్చిన దాంట్లో 1% కూడా ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తించింది లేదు. ఈ పర్సన్ నుంచి మీకు ఒక ఏదీ లేదు మీకు. ఓకే, అలాంటి పర్సన్ ఇప్పుడు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే, ఎంత ఇక లేదు, మీరు కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ లవ్వర్స్ వచ్చేసింది, ఇక్కడ డెత్ వచ్చేసేసింది. ఇక్కడ మీరు విసిగిపోయారు, వాళ్ళ ద్వారా మీరు విసిగిపోయారని లిటరలీ ఈ పర్సన్ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడిప్పుడు మీరు కంప్లీట్ అయిపోయి మీరు ఎంప్రెస్లా ఉన్నారు. మీ పర్సన్ ఎనర్జీ వచ్చేసి ఇలా ఉంది.
ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, మీరేమో ఇలా అయ్యారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎందుకు అని అంటే కంప్లీట్గా ఎంతసేపు మీకు ఆత్మాభిమానం ఉండదా, మీకు రెస్పెక్ట్ ఉండదా, మీకోసం మీరు ఆలోచించుకోవటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఎంత జెన్యున్గా, ఎంత సోల్ టు సోల్ కనెక్ట్ అయిపోయిన రిలేషన్ మీది. ఓకే, అది గుర్తించకుండా ఎంతసేపు చేజ్ చేయటము, మిమ్మల్ని చీట్ చేయటము, పరిగెత్తటము, వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకునటము, ఓపెన్ అప్ అవ్వకపోవటము, మీ గురించి అన్నీ తెలుసు కూడా మిమ్మల్ని ఈ ఎనర్జీలో పెట్టిన ఈ పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఇప్పుడు వాళ్ళు ఇలా అయిపోయారు. ఓకే, మీరు ఇలా ఉన్నారు. అదే అంటారు కాలము అని చెప్పేసానని. కాలానికి క్లారిటీ ఎక్కువ ఉంటుంది కదా, మనుషులు మర్చిపోతారేమో కానీ కాలం గుర్తుపెట్టుకుంటుంది. మీ కాలం ఒకప్పుడు మీరు అందించింది కానీ, మీ ప్రేమను కానీ, మీ మంచితనాన్ని కానీ, మీ ఏదైనా సరే మీరు చేసింది వాళ్ళు మర్చిపోయి వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటుంటే వాళ్ళకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకు చేస్తుంది. బెత్తం తీసుకుంటుంది కాలం అనేది. బెత్తం తీసుకొని అంటే కట్టె తీసుకొని కర్ర తీసుకొని కొట్టాల్సిన పని లేదు, తెలియకుండానే లెసన్ నేర్పిస్తుంటారు అన్నట్టు. ఇగో నీ వాళ్ళు ఇలా ఉంటే నువ్వు, నీకోసం నీ మనిషి ఇలా ఉంటే నువ్వేంటి ఇలా అని చెప్పేసానని రియలైజ్ అయ్యే కొద్దీ వాళ్ళ మీద వాళ్ళకి చీ అనిపిస్తుంటుంది. ఇంత మంచి జెన్యున్ పర్సన్ని నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పేసానని వాళ్ళ మొహం పైన వాళ్ళే ఊహించేసేసుకుంటారు అన్నట్టు. అలాంటి ఆలోచన ఉన్నవాళ్ళు కూడా ఉండటం ఏంటి అంటే కూడా తప్పును తప్పని ఒప్పుకొని ఎదుటి మనిషిని గుర్తించి సరెండర్ అయిపోయి వాళ్ళ విలువలు తెలుసుకున్న వాళ్ళకి వాళ్ళ లైఫ్లో సాఫీగా సాగిపోతుంటుంది ప్రశాంతమైన జీవితం. ఎంత ఉందన్నది డబ్బు ఎంత ఉందో, ఎంత లగ్జరీ లైఫ్ అన్నది కాదు, నీ లైఫ్లో ప్రశాంతత ఉందా లేదా అది ఇంపార్టెంట్. ఓకే, సో ఇక్కడ వచ్చేసేస్తే మీరు ఒక రాణి, ఒక మీరు ఇచ్చే దాంట్లో మీకు మీరే సాటి, ప్రేమకు కానీ అందానికి కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ వాయిస్ కానీ, మీ హెయిర్ కానీ, మీ ఫింగర్స్ కానీ, మీ ఐస్ కానీ, ఈ మీ పర్సన్కి చాలా ఇష్టం, చాలా మిస్ అవుతున్నారు, డెవిల్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. ఎందుకంటే because మీరంటే అంత అట్రాక్షన్ కనపడతారు. శ్రీమాత్రే నమః. డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. పదే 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 ఆ జ్ఞాపకాలు 10 ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చూడండి ఎలా వస్తాయో కార్డ్స్. 4 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇలా ఇది పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఒక డార్క్నెస్, గతాన్ని నుంచి బయటకు రాలేక మీరు అందించిన ప్రేమను గుర్తుకు తీసుకొచ్చుకొని ఎందుకు ఇలాంటి పర్సన్ని నేను దూరం పెట్టాను, మీరు ఇది, వాళ్ళు ఇది, సారీ వాళ్ళు ఇది, ఇప్పుడు పొజిషన్ ఇది. ఓకే, ఎందుకు దూరం పెట్టాను, నేను దూరం పెట్టకుండా ఉండాల్సింది, నేను ఎంత తప్పు చేశానని రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. ఆ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహ, ధను రాశి. ఓకే, మిథునం, తుల, కుంభరాశి.
అయితే ఏమైపోయింది, చాలా లిటరలీ ఇంటిమసీ ఆలోచనలు, ఫిజికల్ అట్రాక్షన్, మీరు ఎక్కడ వీళ్ళని మిస్ అవుతారో, ఎక్కడ వీళ్ళను మీరు దూరం పెట్టేసేస్తున్నారో, మీరు మీ లైఫ్ కోసం ఆలోచిస్తున్నారా, మీకు మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారా అని వాళ్ళకు తెలియకుండానే ఒక గుబులు, ఒక భయం కూడా పట్టుకొని పోయింది. ఓకేనా? అది అయితే మీరు ఒక చూడ్డానికి మాట్లాడే విధానం, వే ఆఫ్ టాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ అంటే చాలా చాలా ఇష్టం, మీ కట్టుబొట్టు అంటే చాలా ఇష్టం. ఓకేనా? అయితే ఎంత స్టబన్గా ఉన్న ఈ పర్సన్ మీకు జస్టిస్ చేయాలనుకున్నారు. డెత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చాలా చాలా అంటే ఈ పర్సన్కి హెల్త్ సరిగ్గా లేదు. చూడండి, చెప్తున్నాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని. మీరు అడిగిన దానికన్నా రెట్టింపుగా మీ లైఫ్లో ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఫేస్కు మాస్క్ తీసేస్తారు ఈ పర్సన్. మెంటల్గా ప్రశాంతత లేదు ఈ పర్సన్కి. గ్రోత్ అనేది వీళ్ళు మిమ్మల్ని మర్చిపోయి వాళ్ళు వర్క్ విషయంలో ఎంత బిజీగా ఉన్నా ఎట్టకేలకు ఒక టైం ఉంటుంది కదా, ఆ టయాన మీ మాట్లాడే విధానం, మీ వాయిస్ పదే పదే వినటం, మీ పిక్స్ చూడటం, మీ ఓల్డ్ పిక్స్ ఏదైనా ఉంటే చూడటం, మీరు పంపించిన మెసేజ్ చూడటం, మిమ్మల్ని పదే పదే తలుచుకునటం, మీరు వాళ్ళతో మాట్లాడిన కాన్వర్జేషన్ కానీ, మీరు చెప్పే విధానం కానీ, మీరు ప్రేమించిన తత్వం కానీ, వాళ్ళ లైఫ్లో అలాంటి వాళ్ళు ఇంకా దొరకరు. అది వాళ్ళకు గుర్తొచ్చి విపరీతంగా బాధపడుతున్నారు. మీరంటే ఇష్టం లేనట్టుగానే, మీకు దూరంగా ఉన్నట్టుగానే, ఏదో స్ట్రాంగ్గా ఉన్నట్టుగానే వాళ్ళు ఫేస్కి మాస్క్ వేసుకొని ఉన్నారు. Because అది కాదు, వాళ్ళలో చాలా రహస్యాలు ఉన్నాయి. మీ పైన చాలా ప్రేమ ఉంది, గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి ఎలా అంటే వాళ్ళ జీవితానికి ఒక అర్థం, పరమార్థం, అలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇక రాశుల పరంగా వచ్చేసేసి టోటల్ రాశులు వచ్చేసాయి. మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కటకం, మీనం, వృశ్చిక రాశి. మీకు ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉంటుందో కూడా నేను చెప్తా, రేపు చేస్తా వీడియో. ఓకే, రాశుల పరంగా చేయమంటున్నారు. రాశుల పరంగా కూడా నేను జనవరి నుంచి స్టార్ట్ చేస్తాను. కొత్త సంవత్సరం కదా, కొత్తగా చేద్దాం. ఇంకా చెప్పండి universe, spirit and guidance, ancestors, ఇంకా చెప్పండి. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఇంకా ఎంత మిస్ అవుతున్నారు వీళ్ళ కోసం, ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారు? ఫిజికల్ అట్రాక్షన్ చాలా కోరుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. మీతో గడిపిన అన్ని ప్రతిదీ గుర్తొస్తున్నాయి. మీరు డ్రీమ్స్లోకి రావటం, డ్రీమ్స్లో వాళ్ళు చాలా దగ్గరగా ఉన్నట్టు ఉండటం, ఇలా ఇలా ఆలోచిస్తున్నారు.
శ్రీమాత్రే నమః. Spirit and guidance ancestors, Five of Cups. ఇంకా ఎంత మిస్ అవుతున్నారు? వీళ్ళ గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారు? దేనివల్ల? Last one more card please. చెప్పనా? మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీ వాయిస్ కానీ, మీ హెయిర్ కానీ, మీ నెయిల్స్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ కళ్ళు కానీ ఈ పర్సన్కి చాలా ఇష్టం. ఓకే, ఈ పర్సన్కి చాలా ఇష్టం. క్లారిటీ లేదు ఇప్పటికీ ఈ పర్సన్కి. ఎంత వాళ్ళకి ఈ మధ్యకాలంలో కోపం రావటం, యాంగ్జైటీ రావటం, బీపీ రావటం, వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు మీ పర్సన్, లేదనుకుంటే మీరైనా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకే, కంప్లీట్గా రెస్ట్ పడుకున్నప్పుడు ఈ పర్సన్ పదే పదే మీ గురించి ఆలోచించటం, మీకు లాంగ్ టైం రిలేషన్ అనేది మీతో ఊహించేసేసుకుంటున్నారు. విపరీతమైన ఇంటిమసీ ఆలోచనలు, ద సన్తో బ్రైట్ మీ ఇద్దరి రిలేషన్ ఒక బ్రైట్ చేయాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, మీ వాయిస్ వింటున్నారని చెప్పానా? వాయిస్ వినటం, మీ పిక్స్ చూడటం, ఆన్లైన్లోకి రావటం, మీరు ఎప్పుడు వెళ్తున్నారు ఎప్పుడు పోతున్నారు అని చూడటం, మీరు ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు. మీ వాయిస్ అయితే పదే పదే వింటున్నారు ఈ పర్సన్. మీ పిక్స్, ఓల్డ్ పిక్స్ చూడటం, ఏడవటం, మీతో గడుపుతున్నట్టు వాళ్ళు ఊహించేసుకున్నట్టు ఊహించేసుకునే బ్రతికేస్తారు. ఏం చేయమంటావు, కొంతమంది అంతే. గ్రోత్ అనేది ఇక్కడ చాలా కనపడుతుంది. వాళ్ళ కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నారు, వీళ్ళకు గ్రోత్ ఉంది మీ రిలేషన్లో. అది ఆలోచించకుండా ఏదో పిచ్చి ఆలోచనలు ఆలోచించుకుంటూ ఆ రిలేషన్ని హోల్డ్ చేసి పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఓకే, వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఇంతలా ఆలోచిస్తున్నారు, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. విపరీతమైన డెవిల్ ఎనర్జీ కనపడుతుంది ఇక్కడ మనకి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఆ పర్సన్ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్, చాలా స్ట్రగుల్స్ తీసుకున్న పర్సన్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మనీ పరంగా వెల్ సెటిల్ అయిన పర్సన్, గ్రోత్ మనీ గ్రోత్కి ఎక్కువ చూసే పర్సన్, ఎమోషన్స్ని బిల్డ్ చేసే పర్సన్. ఈ పర్సన్ అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు, చాలా స్టబన్ ఈ పర్సన్. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. నాకు ఒక కార్డు ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Okay, power. Thank you universe, gratitude, gratitude.
అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. సో సడన్గా మీ లవ్ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి యూనివర్స్ చెప్తున్నారు. ఇక ఎంత స్టబన్గా ఉన్న పర్సన్ ఎవరైనా సరే, మొండిగా ఉన్నా కూడా వాళ్ళు ఎన్ని రోజులు మొండిగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళ వల్ల కాదు. మీరు మీ లైఫ్లో నుంచి వాగవే చేసిన పర్సన్ విక్టరీ సాధించుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు వైఫ్ కోసం చూస్తున్నారు, హస్బెండ్ కోసం చూస్తున్నారు, మళ్ళీ మీరు ఒక అపార్థాలతో మీరు దూరంగా ఉంటే మళ్ళీ ఒకటి కాబోతున్నారు. మీరు మొక్కులు ఏదైనా ఉన్నా కూడా మొక్కులు తీర్చేసేసుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న రిలేషన్ అయితే ఒక పాజిటివ్గా మీ లైఫ్లో అయితే రాబోతుందని చెప్తున్నారు. ఆలోచించే విధానం మార్చుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఆలోచించే విధానం మార్చుకోమని చెప్తున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లవ్ లైఫ్లో చేంజెస్ చాలా కనపడతాయి, చాలా అంటే చాలా కనపడతాయి. Take action, action తీసుకుంటున్నారు మీ person. Spirit and guidance ancestor, please angels, please guide me, there is something better. నెగిటివ్గా ఆలోచించకండి, పీస్ఫుల్ రీసొల్యూషన్, ఓకేనా? రికవరీ, మీ రిలేషన్ అనేది రికవరీ అవుతుంది. నెగిటివ్గా మాత్రం దయచేసి ఆలోచించుకోకండి. స్టబన్గా ఉన్న పర్సన్ మారుతున్నారు. ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా లైఫ్లో లెసన్ నేర్చుకోవాల్సిందే, ఒకరికొకరు లొంగాల్సిందే, ఒకరి కోసం ఒకరు ఆలోచించుకొని ఒకరి కోసం ఒకరు అర్థం చేసుకోవాల్సిందే. అన్నీ నాకే తెలుసన్న అహంభావం, నాకు ఎవరితో పని లేదన్న అహంభావం, ఇలాంటి వాళ్ళకు ఉన్న వాళ్ళకు భగవంతుడు లెసన్ నేర్పిస్తుంటాడు అన్నట్టు, ఓకేనా? ఇదండి మీ పర్సన్ మీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నారు, చాలా మిస్ అవుతున్నారు. లాస్ట్కి అవుట్కమ్ అనేది మీకు ఫేవర్గా అయితే చాలా రాబోతుంది. బిలీవ్ చేయండి, పాజిటివ్ అనేది మన లైఫ్లో ఖచ్చితంగా రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. ఎవరి కష్టం వాళ్ళే తింటారు. ఒకవేళ మన కష్టాన్ని బలవంతంగా మోసం చేసి ఎవరైనా తీసుకున్నా అంతకు అంతకు వాళ్లకు ఒక లెసన్ నేర్చుకుంటారు. కష్టానికే ఇంత రుణం ఉంటే ఒక మనిషి ఒక సోల్తో మనిషిని దగ్గర కావాలనుకొని జెన్యున్గా ఒక పర్సన్కి ఎంతో ప్రేమను, విలువను, టయాన్ని వాళ్ళని వాళ్ళని అర్పించుకుంటే వాళ్ళకు యూనివర్స్ న్యాయం చేయదా? ఆలోచించండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి మంచి అనేది జరుగుతుంది. బట్ మనం చేసుకున్న కర్మను బట్టి కాస్త late. First class, 10th class, 10th నుంచి ఇంటర్, ఇంటర్ నుంచి డిగ్రీ, ఇలా ఇలా ఎలా ఉంటుందో అలానే కర్మలు కూడా నర్సరీ నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు ఉంటుంది. అంటే ఎంత పెద్ద కర్మ చేసుకుంటే అంత పెద్ద లెసన్ నేర్చుకుంటాం. చిన్న కర్మ చేసుకుంటే చిన్నగానే ఉంటుంది, మనకు అర్థం కాదు, నాకే ఎందుకు ఇలా అనుకుంటారు. ఎనీవే ఏదైనా సరే ఒకరి ద్వారా మనం లెసన్ నేర్చుకుంటున్నాం, ఒకరి ద్వారా మనం బాధపడుతున్నాం, ఒకరి ద్వారా హ్యాపీగా ఉంటున్నాం, మనకు వీడియోలు కూడా చూస్తున్నామంటే మీరు గుడ్ కర్మే చేసుకున్నారు. ఓకే, ఇంత టైం తీసుకొని మీకు వీడియోస్ చెప్తున్నాను, వీడియోస్ అని పంపిస్తున్నాను, మీకు నేను చెప్తున్నాను, మిమ్మల్ని హీల్ చేస్తున్నాను అంటే కూడా మనకు మీరు కూడా ఒక రకంగా గుడ్ కర్మ చేసుకున్నారు. ఓకే, ఇదే రుణానుబంధం అంటారు. ఓకేనా? ఇదండి మీ పర్సన్ మీకోసం ఇలా ఆలోచిస్తున్నారు. ఎనీవే బీ పాజిటివ్, ప్రతిదీ మీ లైఫ్లో జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఓకేనా అండి? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు అవసరం పర్సనల్ రీడింగ్ అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెంబర్ వచ్చేసి 8712970584. ఓకేనా? Have a nice day, keep smiling, bye.